రైట్, మరో breaking news చూస్తున్నాం. మస్తాన్ సాయి కేసులో భయంకర నిజాలు బయటకు వస్తున్నాయి. ప్రత్యేకంగా యాప్ క్రియేట్ చేసి పోర్న్ సైట్లో న్యూడ్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నట్లుగా గుర్తించారు పోలీసులు. వీడియోలు, ఆడియోలు అమ్మి లక్షలు సంపాదించాడు. ఒక్కో అమ్మాయికి ఒక్కో ఫోల్డర్ క్రియేట్ చేసి పదుల సంఖ్యలో వీడియోలు అప్లోడ్ చేశాడు. ఇంట్లో పార్టీల పేరుతో అమ్మాయిలను నమ్మించి న్యూడ్ వీడియోలు చిత్రీకరించాడు. అయితే ఇప్పటికే చేసిన నేరాలను మస్తాన్ సాయి అంగీకరించినట్టుగా తెలుస్తుంది. డ్రగ్స్ టెస్ట్లో మస్తాన్ సాయితో పాటు మరొకరికి పాజిటివ్ వచ్చింది. మస్తాన్పై NDPS section 27 కింద కేసు నమోదు చేస్తున్న పోలీసులు డ్రగ్స్ మూలాలపై ఫోకస్ చేశారు. మస్తాన్ సాయి డ్రగ్స్ సేవించి మత్తులో లావణ్య ఇంటికి వెళ్లి గొడవ చేశాడని తెలిపారు. గత నెల 30న లావణ్య ఇంటికి వెళ్లి హత్యాయత్నం చేసినట్లుగా వెల్లడించారు. ఇక రాజ్ తరుణ్ లావణ్య కేసులో అరెస్ట్ అయిన మస్తాన్ సాయి రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. లావణ్యను హత్య చేసేందుకు అతడు పథకం పన్నినట్లుగా పేర్కొన్నారు. యువతుల ప్రైవేటు వీడియోలను సేకరించి బెదిరింపులకు పాల్పడుతున్నట్లుగా అతనిపై ఆరోపణలు ఉన్నాయి. మస్తాన్ సాయి ల్యాప్టాప్లో ఉన్న లావణ్య వీడియోలను రాజ్ తరుణ్ గతంలో తొలగించాడు. అయితే అంతకు ముందే మస్తాన్ సాయి ఆ వీడియోలను ఇతర డివైజ్లోకి కాపీ చేసుకున్నాడు. లావణ్యను చంపేందుకు పలుమార్లు ప్రయత్నించాడు. హార్డ్ డిస్క్ కోసం ఆమెను హత్య చేయడానికి పథకం వేసినట్లుగా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ మరిన్ని అప్డేట్ అందిస్తారు. పవన్,
మస్తాన్ సాయి సంబంధించిన విషయంలో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఎందుకంటే లావణ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు మస్తాన్ సాయితో పాటు యూట్యూబర్ కాజాను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన దాని తర్వాత పూర్తిగా హార్డ్ డిస్క్ లో అన్ని వీడియోస్ కూడా పోలీసులు అందులో అన్ని కూడా విచారణ కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఇందులో చూస్తే మాత్రం లావణ్యకు సంబంధించి ఒక పార్టీలో ఆమెకు డ్రగ్స్ కూడా ఇచ్చారు. తర్వాత మద్యం తాగించిన నేపథ్యంలో ఆమె కొన్ని ప్రైవేటు వీడియోలను కూడా మస్తాన్ సాయి రికార్డ్ చేశారు. అంతేకాకుండా వాటిని కూడా పూర్తిగా రాస్తారును ఇద్దరి మధ్య కూడా రాజీ కుదిర్చి వాటిని డిలీట్ చేశారు. అయితే అంతకు ముందే ఈ యొక్క వీడియోలను కూడా హార్డ్ డిస్క్ లో వేరే సిస్టమ్ ద్వారా కూడా కాపీ చేసి పెట్టుకున్నాడు. దాని తర్వాత లావణ్యను అనేక సార్లు కూడా ఇబ్బందులు కూడా గురి చేశారు, బెదిరింపులకు కూడా పాల్పడ్డారు మస్తాన్ సాయి. అయితే ఈ నేపథ్యంలో కొన్ని వీడియోస్ మాత్రము సోషల్ మీడియాలో వైరల్ చేస్తా అని చెప్పి కూడా ప్రధానంగా సో లావణ్యను కూడా బెదిరించడంతో లావణ్య హార్డ్ డిస్క్ కూడా తీసుకుంది. దాని తర్వాత హార్డ్ డిస్క్ ఇవ్వాలంటే కూడా మస్తాన్ సాయి చాలా సార్లు కూడా వేధింపులకు గురి చేశారు. గురి చేసిన నేపథ్యంలో లావణ్య ఇటు పోలీసులను కూడా ఆశ్రయించింది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మాత్రము అనేక కీలకమైన అంశాలను కూడా ప్రస్తావించారు రిమాండ్ రిపోర్ట్ లో. అయితే మస్తాన్ సాయి లావణ్యనే కాదు, ఇంకా చాలా మంది మహిళలకు సంబంధించి వారికి డ్రగ్స్ ఇస్తారు. డ్రగ్స్ ఇచ్చిన దాని తర్వాత లైంగికంగా వారిని అనుభవిస్తారు. అనుభవించిన దాని తర్వాత ఒక వీడియోలను కూడా రికార్డ్ చేస్తారని చెప్పి ప్రధానంగా ఇందులో పేర్కొన్నారు. పేర్కొన్న నేపథ్యంలో వాటి అన్ని ఎవిడెన్స్ కూడా పోలీసులు ఇప్పటికే కలెక్ట్ కూడా చేసుకున్నారు. కలెక్ట్ చేసుకుని దీనికి సంబంధించి కూడా విచారణ జరిపి ఇంకా ఎవరైనా బాధితులు ఉంటే తమను ఆశ్రయించాలని చెప్పి కూడా ఇటు పోలీసులు కూడా అంటున్నారు. మొత్తానికి మాత్రం దర్యాప్తు వేగవంతం చేశారు.
Right, thank you Pawan.